అందరికీ నమస్కారం ఈరోజు కోయిట్లో ఉన్న దినార్ రేటు వీలు గురించి తెలుసుకుందాం కోయిట్లో ఒక దినార్ వచ్చేసి రెండు వందల అరవై ఎనిమిది రూపాయల ఇరవై నాలుగు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకి వచ్చేసి మూడు దినార్ల ఏడు వందల ఇరవై ఎనిమిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేలకు వచ్చేసి ముప్పై ఏడు దినార్ల రెండు వందల ఎనభై ఫిల్స్ ఇరవై వేలకు వచ్చేసి డెబ్భై నాలుగు దినాల ఐదు వందల అరవై ఫిల్స్ ముప్పై వేలకు వచ్చేసి నూట పదకొండు దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్స్ అలాగే నలభై వేలకు వచ్చేసి నూట నలభై తొమ్మిది దినార్ల నూట ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే యాభై వేలకు వచ్చేసి నూట ఎనభై ఆరు దినార్ల నాలుగు వందల ఫిల్స్ లక్ష రూపాయలకి వచ్చేసి మూడు వందల డెబ్బై రెండు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నేను ఉదయం మన కోవిట్లో దినార్ రేటు చూసుకున్నట్లయితే ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల నలభై ఆరు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ఇరవై ఆరు పైసలు తగ్గి ఈ రోజు కోవైట్లో ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల ఇరవై నాలుగు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవి ఈరోజు కువైట్లో ఉన్న దినా రేటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం జై హింద్